వెంకటేశ్వర స్వామి ఈ రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి ఈ రాష్ట్రంలో ఉండడం మనందరికి కూడా ఒక అదృష్టంగా మనం భావించాల్సిన అవసరం ఉంది ప్రపంచంలో భారతీయులు ఎక్కడున్నా హిందువులు ఎక్కడున్నా జీవితంలో ఒక్కసారైనా వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకోవాలని కోరుకుంటారు అలాంటి పుణ్యక్షేత్రం దివ్యక్షేత్రం మన రాష్ట్రంలో ఉండడం మన అందరి అదృష్టం ఇటీవల అది కూడా కాంట్రవర్సీ అయింది లడ్డు విషయంలో అది కూడా మనం ఒకసారి చూస్తే ప్రతి ఒక్క టెంపుల్కి కొన్ని సాంప్రదాయ ఉంటాయి ప్రతి ఒక్క మతానికి కూడా కొన్ని ఉంటాయి మత సామరస్యాన్ని కాపాడడం ఎంత ముఖ్యమో ప్రతి ఒక్క మత దేవాలయాల్లో గాని చర్చిల్లో గాని మసీదుల్లో గాని ఉండే సాంప్రదాయాన్ని గౌరవించడం కూడా అంతే ముఖ్యం పాలకులు మేమందరం ఆలోచించుకోవాల్సింది ముందు అక్కడుండే చట్టాలని సాంప్రదాయాల్ని మేం గౌరవించాలి అలాంటిది అక్కడ వేరే మతవాళ్ళు మతం వాళ్ళు ఎవరైనా వస్తే డిక్లరేషన్ ఇవ్వాలి వెంకటేశ్వర స్వామి పైన నమ్మకం ఉందని డిక్లరేషన్ ఇస్తే వాళ్లు దర్శనం చేసుకోవచ్చు అది ఆనవాయితీ అది ఇవ్వకుండా పోవడం కూడా తప్పు చట్ట నేను ఆ విషయమే చెప్పాను